Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కలికిరి టమోటా మార్కెట్, అలాగే అనంతపురము, బాగేపల్లి, కలకడ ఈ నాలుగు మార్కెట్లలో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 11వ తేదీ జనవరి నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 260 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹260 top price. అలాగే ఇంకా నెక్స్ట్ ఇంకా కలకడ మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే కలకడ మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹250 top price. Next ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 250 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹250 top price. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 220 రూపాయల వరకు అయితే కలికిరి టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. ₹50 to ₹220 top price in Kalikiri tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ నాలుగు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.